రాశి వారు ఈ మీనరాశి వారికి ధనపరంగా లాభదాయకంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల వారికి కూడా సామాన్య ఫలితం ఉంటుంది. సప్తమ స్థాన కేతువు వలన, అందుకే ఈ యొక్క సప్తమ స్థానంలో కేతువు వలన చేదు ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు. ఆరోగ్యంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉన్నప్పటికీ వీరు ఈ యొక్క గురు బలం చేత వాటి నుండి అధిగమించగలుగుతారు. వీరికి మూత్ర పురుషాదుల్లో మూత్ర వ్యాధులు కానీ, అలాగనే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఆరోగ్యరీత్యా ప్రభావితం ఉంటుందంటే తన తలచే పని ఒకటి, చేసే పని ఒకటి, తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందన్న రీతిగా ఉంటుంది. ఏలినాడిసిన ప్రభావం ఉంటుంది వీరిపైన కూడా. ఏదో మొన్న మొన్న వచ్చింది కదా తగ్గుతుందని మాత్రం అనుకోవద్దు. కాబట్టి వీరికి అధైర్యం, లోపల ఎక్కువగా అధైర్యం ఉంటుంది. మనిషికి గాంభీరత్వం ఉన్నప్పటికీ కూడా లోపల పిరికితనం ఉంటుంది. అది ఏ రూపంలో ఉంటుందో చెప్పలేము. ధన, కళత్ర, మాతృ, అలాగనే పితృపరంగా, లేదంటే ఎనిమిది రకములుగా. కాబట్టి అటువంటి వాటి నుంచి తట్టుకోవటానికి మీరు ఆంజనేయ స్తోత్రం, అలాగనే హనుమత ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, లేదా సంపూర్ణ నవగ్రహ కాలసర్ప శాంతి హోమం కానీ చేసినట్టయితే తిలలతో శమీవృక్ష సమితులు అంటే జమ్మి పొరులతో హోమం చేసినట్టయితే శత్రునాశనం జరిగి కుటుంబంలో ఆరోగ్యపరంగా ఆర్థిక, హార్దిక, మానసిక చికాకులు, ఒత్తిళ్లు తొలగి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అందరూ కూడా ఆదిత్యాది నవగ్రహములకైన అధిష్టాన దేవత అయినటువంటి, అంటే దేవతలందరూ ఒక దగ్గరే ఉంటారు. సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఈ యొక్క మనం మొట్టమొదటిగా చెప్పుకున్నాం, పార్వతీ పరమేశ్వరులే ఈ జగత్తుకంతరికి అధిపతులు, తల్లిదండ్రులు. కాబట్టి వారి చరణారవిందములను ఎవరైతే ఆశ్రయిస్తారో, అలాగనే ఈ యొక్క కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగ అధిష్టాన దేవత ఆ నలుపు విగ్రహంలోనే శనైశ్వర గ్రహ దోషములన్నీ కూడా తొలగే ఆ యొక్క లలితా అమ్మవారుగా, అంటే మనకి కలియుగ అధిష్టాన దేవతల కలవు చండీ కపి గణేశ్వరరావు. కాబట్టి వీరికి అధిష్టాన దేవతల పంచభూతాత్మకమైనటువంటి స్వరూపణైనటువంటి లలితాదేవినైనా, లేదా నవగ్రహ నాయికి విష్ణుమూర్తి అయినా, నారాయణమూర్తి వారు వెంకటేశ్వర స్వామి వారినైనా, పార్వతీ పరమేశ్వరులైనా ఆయన దివ్య చరణారవిందాలకి మీరు ఆయా పూజా ఫలితాలను సమర్పించి కర్మ చేసే వరకు మనం బాధ్యత వహించి కర్మ ఫలితాన్ని భగవంతుడికి విడిచిపెట్టి శుభ అశుభ మిశ్రమ ఫలితాలను పొంది అశుభ మిశ్రమ ఫలితాలంటే ఇక్కడ అందరికీ ఒకటే, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు మానవ జన్మ ఎవరైతే అందరము ఎత్తామో వారు ఆయా జన్మకు తగినటువంటి కర్మను అనుభవించి తీరవలసినదే. కాబట్టి ఆ కర్మల నుంచి పాప విముక్తులై మీ మీ గ్రామ పురోహితుల ద్వారా, మీ మీ గృహ పండితుల ద్వారా తత్శాంతిని, తత్ ఔషధాన్ని, తత్ హోమాన్ని, తత్ అభిషేకాన్ని చేసుకొని తగినటువంటి శుభ ఫలితములు పొందుతారని ఆశిస్తున్నాం. ఈ సాన్వి మీడియా ఛానల్ ద్వారా సంపద్ గణపతి జ్యోతిష్యాలయం ద్వారా వచ్చేటువంటి ప్రతి వార ఫలితంలో అలాగనే జ్యోతిర్వాణి అనేటువంటి ఈ యొక్క వాక్కుని మీరు విని ధర్మ సందేహ నివృత్తి చేసుకుని వాదోపవాద సందేశాలు కానీ ఇది ఎవరి కాంపిటీషన్ కానీ కాకుండా దాన్ని మిత్రత్వంగా మీరు అలవరుచుకొని దీన్ని శుభ పరిణామాలు పొందుతారని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.